ఈ ఎన్టీఆర్ సుజల పథకాన్ని మళ్ళీ పునరుద్ధరించాలని, దీనికి చాలా వరకు బ్లాక్ అయిపోయింది. ఇవన్నీ కూడా ఇవన్నీ బాగు చేయడానికి సుమారుగా లక్ష ముప్పై వేలు లక్ష నలభై వేలు అవుతుందండి. అవి నా సొంత ఖర్చుతోనే నేను బాగు చేయించి దాన్ని లైన్ చేద్దామన్నటువంటి సంకల్పంతో ఉన్నానండి. దాన్ని పంచాయతీ వాళ్ళు దీనికి కలెక్షన్ ట్యాప్ కనెక్షన్ ఇచ్చినట్టయితే నేను గ్రామస్తులందరూ కూడా ఫ్రీగా వాటర్ ఇవ్వడానికి మా సొసైటీ తరఫున సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
కరెంట్ కరెంట్
చేసుకుని కరెంట్ సర్వీస్ పంచాయతీ వారు ఎంటర్ చేసుకుని ఆ ట్యాప్ మాకు ఇచ్చినట్లయితే పంచాయతీదే, ఇది పంచాయతీదనే నువ్వు దాని దాని ప్రకారం మేము ఫిల్టర్ చేసి వాళ్ళకి గ్రామస్తులందరూ కూడా ఫ్రీగా వాటర్ ఇవ్వడానికి పంచాయతీ తరఫున వాటర్ ప్లాంట్ ఉంటుంది అనేటువంటి సంగతి దాని ప్రకారం తీర్మానం రాసి ఇచ్చేస్తామండి వాళ్ళకి. వాళ్ళు చేయాలని చెప్పేసి అడుగుతున్నామండి. ఏమండి, లేదు మాకు ఇక్కడ పేషెంట్ లేని కారణం చేత ఇది పంచాయతీ కాదు, మున్సిపాలిటీ కాదు, ఏమీ కాదు, ఏమి చేయలేక వాళ్ళు ఏం చేయలేక తెలక నాకు కోఆపరేటివ్ సొసైటీ ద్వారా ఇది పెట్టామండి. ఇది ఇప్పుడేమో మరి పంచాయతీలు వస్తున్నాయి. వాళ్ళకన్నా మంచి హృదయం ఇచ్చి భగవంతుడు వాళ్ళు కూడా మాకు కలిసి వచ్చినట్టయితే ఖచ్చితంగా పంచాయతీ అది మాకు కాదండి. ఏమండి.